Hello everyone, welcome back my channel. ఈరోజు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే కారం గవ్వలు. ఈవినింగ్ టైంలో అండ్ పండగలప్పుడు స్నాక్స్ లాగా ఈ కారం గవ్వల్ని చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ టైం నా వీడియో కానీ చేసినట్టుగైతే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఒక బౌల్లో కప్పున్నర మైదా పిండిని అయితే నేను తీసుకున్నాను. మీకు మైదా పిండి వద్దు, గోధుమ పిండితో కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు ఈ రెసిపీని. అండ్ గోధుమ పిండితో కూడా రెసిపీ బాగుంటుంది. నేనైతే మైదా పిండితో చేస్తున్నాను. సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాక వన్ స్పూన్ వామును చేసి చేతిలో ఇలా నలిపి బాగా రఫ్ చేసి వేసుకోవాలి. తర్వాత సరిపడా కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కారం గవ్వలు కాబట్టి కారం కొద్దిగా నార్మల్గా ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ని వేడి చేసుకున్నాక వేసుకొని ఆయిల్ మొత్తం పిండికి పట్టేటట్లు ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఇలా ఉండగా చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసి ఇలా తీసుకోవాలి. మీకు కావాలంటే పెద్ద సైజు అయినా చేసుకోవచ్చు, లేకపోతే స్మాల్ అయినా చేసుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రై చేయడానికి మనం ఈ గరిటెని అయితే యూజ్ చేస్తాం కదా, దీంతోనైతే ఇలా ఒక్కొక్క ఉండనైతే లైట్గా రఫ్ చేసుకుంటే మనకి గవ్వల షేప్ అయితే వచ్చేస్తుంది. ఇది లేదన్న వాళ్ళు స్పోక్తో కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నిటి చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ ఎక్కువ హీట్ అయినాక మీడియం ఫ్లేమ్లో ఆయిల్ మంటను దించేసి ఒక్కొక్కటిగా వేసి వేయించుకుంటే మన గవ్వలు అయితే రెడీ అయిపోయింది. ఇలా కొద్ది కలర్ మారినాక రెండు వైపులా వేయించుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం వేయించుకుంటే మన గవ్వలు రెడీ అయిపోయింది. అండ్ ఈ వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఇంకో వీడియో ఏం చేయాలో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నాకు వీడియో కానీ చూసినట్టుగైతే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye.